యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. కొలతెయ్యి మార్క్ పెట్టు, పులివెందుల దుకాణాలకు రెడ్ మార్క్ అనే అంశంపై విశ్లేషణ. ఇటీవల కాలంలో మెయిన్ రోడ్డు కూడలినందు మెయిన్ బజార్లో ఉన్నటువంటి దుకాణదారులపై రెవెన్యూ సిబ్బంది కానీ, మున్సిపల్ సిబ్బంది కానీ, ఆర్ఎన్పి సిబ్బంది కానీ కొలతలను ప్రారంభించింది. ఈ కొలతల ప్రారంభంతో మళ్ళీ టెన్షన్ మొదలైంది పులివెందుల మెయిన్ రోడ్లోని దుకాణదారులకు. అయ్యో, మళ్ళీ కొలతలు వేస్తున్నారే, కొలతలు వేస్తే మా దుకాణం మళ్ళీ కొట్టేయాల్సి వస్తుందేమో, రోడ్డు విస్తరణ కార్యక్రమంలో ఏం జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో అని మెయిన్ రోడ్డు కూడలంలో ఉన్న దుకాణదారులంతా టెన్షన్ టెన్షన్ పడుతూ ఉన్నారు. ఇదే విషయాన్ని గతంలో మా Rama Rajyam channel నందు మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డితో వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అప్పుడు మున్సిపల్ కమిషనర్ వివరణ ఇవ్వడంతో దుకాణదారులు టెన్షన్ నుంచి కొద్దిగా బయటపడినట్లు తెలిసింది. ఎందుకంటే గతంలో మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి రోడ్ల విస్తరణ కార్యక్రమంలో రోడ్లను ఆక్రమించుకున్న వారి ఇళ్లను మాత్రమే తొలగిస్తామని, రోడ్లను ఆక్రమించుకోకుండా పద్ధతి ప్రకారం కొలతల ప్రకారం ఉండే దుకాణదారులపై ఎటువంటి చర్యలు తీసుకోము అని, ముందుకు వచ్చిన దుకాణదారులు గోడలను మాత్రమే తొలగిస్తాము అని రోడ్ల విస్తరణ కార్యక్రమంలో భాగంగా ఆయన తెలపడం జరిగింది. దీంతో దుకాణదారులు అంతా టెన్షన్ నుండి బయట పడినట్లు తెలిసింది. ఇకపోతే ముఖ్యంగా ఈ టెన్షన్ నుండి కోలుకునే లోపల మళ్ళీ రెవెన్యూ సిబ్బంది, అటు తర్వాత ఆర్ఎండ్బి సిబ్బంది మొదలు పెట్టింది. పులివెందుల మెయిన్ రోడ్ దుకాణదారుల అంగళ్లను కొలతలు వేసే కార్యక్రమంలోకి వచ్చింది. కార్యక్రమంలో భాగంగా కొలతలు వేశారు. కొలతలు వేసి కొన్ని ఇళ్లకు రెడ్ మార్కును వేశారు. కొన్ని ఇళ్లకు రెడ్ మార్కుతో పాటు ఇంటూ మార్కులను వేశారు. ఈ విధంగా కొలతలను బట్టి మార్కులు వేసుకుంటూ వెళ్ళారు. మెయిన్ రోడ్ కూడలలో ముఖ్యంగా అన్ని దుకాణాలకు కొలతలు వేయడం, రెడ్ మార్కులు వేయడంతో అందరూ టెన్షన్ టెన్షన్ వాతావరణంలో పడ్డారు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఏమిటి ఇలా జరుగుతుంది, మన మున్సిపల్ కమిషనర్ ఎటువంటి ఇళ్ల తొలగింపు ఉండదు అన్నాడు. ప్రస్తుతం ఇప్పుడు రెవెన్యూ సిబ్బంది వచ్చి కొలతలు వేసి రెడ్ మార్క్ వేస్తుంది అన్నారు. ఈ విషయంపై మళ్ళీ మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డిని వివరణ కోరగా దుకాణదారులు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని గతంలో రాజశేఖర రెడ్డి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఆదేశాల మేరకే గతంలో ఏ విధంగా తొలగించామో అంతవరకే రోడ్ల విస్తరణ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని, ముందు సాగినటువంటి దుకాణాలను మాత్రమే తొలగిస్తాము అని, ముందుకు సాగని దుకాణాల జోలికి వెళ్ళమని మున్సిపల్ కమిషనర్ ప్రస్తుతం కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా మున్సిపల్ కమిషనర్ హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ దుకాణదారులో టెన్షన్ టెన్షన్ మొదలు అయ్యింది. కాగా ఈరోజు అంటే శుక్రవారం రోజు మళ్ళీ రెవెన్యూ సిబ్బంది, ఆర్ఎండ్బి సిబ్బంది కొలతలు మొదలు పెట్టారు. రెడ్ మార్కులను వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. చూడండి ఇలా.
కొలతలెయ్యి మార్క్ పెట్టు, పులివెందుల దుకాణాలకు రెడ్ మార్క్. పులివెందుల మెయిన్ రోడ్డు యజమానులకు మళ్ళీ గుబులు మొదలు అయ్యింది. ప్రస్తుతం రెవెన్యూ సిబ్బంది రంగంలోకి దిగింది. కొలతలెయ్యి మార్కు పెట్టు, పులివెందుల దుకాణాల ఎదుట రెడ్ మార్క్ వెయ్యి అంటూ కొలతలు ప్రారంభించారు. ముఖ్యంగా పులివెందుల పట్టణం మెయిన్ రోడ్డు దుకాణాల కొలతల్లో భాగంగా కొన్ని దుకాణాలకు దుకాణం ముందర మార్క్ వేశారు. అంటే అది కరెక్ట్ కొలతగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆ దుకాణందారుడు ముందుకు సాగలేదు, రోడ్డు ఆక్రమించలేదు. మరికొన్ని దుకాణాల్లో దుకాణాల లోపలి భాగంలో రెడ్ మార్క్ వేశారు. అంటే వారు రోడ్డు ఆక్రమణ చేసినట్లే అనుకోవాలి. ఇలా మార్కు వేసుకుంటూ వెళ్తుండడం వల్ల దుకాణదారుల్లో ఇది పెద్ద చర్చ అయ్యింది. మీ దుకాణానికి ఎంతవరకు మార్కు వేశారు అని దుకాణదారులు దుకాణాలన్నీ చూసుకుంటూ కొందరు నవ్వుకుంటున్నారు, కొందరు బాధపడుతూ ఉన్నారు. నవ్వుకుంటున్న వారిది దుకాణం చెదరలేదని అర్థం, బాధపడే వారి దుకాణం కోత పడుతున్నట్లు అని అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా పులివెందుల దుకాణదారుల్లో మళ్ళీ టెన్షన్ మొదలైందని చెప్పవచ్చు. మొన్న ఏమో పురపాలిక సిబ్బంది హెచ్చరికలు, ఇప్పుడేమో రెవెన్యూ ఆర్ఎండ్బి సిబ్బంది కొలతలు. అధికారుల చర్యల వల్ల కొందరు ఆశ్చర్యానికి గురి అవుతున్నారు. మరికొందరు ఈ రోడ్డు విస్తరణ ఎంత తొందరగా ప్రారంభిస్తే అంత మంచిది, టెన్షన్తో తట్టుకోలేక ఉన్నామని కొంతమంది ఉసూరుమంటూ ఉన్నారు. ఇదండి పులివెందుల దుకాణదారులకు పురపాలిక శాఖ కమిషనర్ నరసింహారెడ్డి ధైర్యం చెప్తూ ఉన్నాడు. పురపాలిక సిబ్బంది ధైర్యం చెప్తూ ఉన్నప్పటికీ రెవెన్యూ సిబ్బంది కొలతలు వేస్తూ వెళ్తూ ఉంది. ఏది ఏమైనా దుకాణదారుల టెన్షన్ ఏ పరిణామాలకు దారి తీస్తుందో వేచి చూడాల్సిన అంశం. మరిన్ని వివరాలకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.